ఫ్రెండ్స్, ఈ రోజుటి ఈ వీడియో కేవలం వీడియో మాత్రమే కాదు, ఇది హెచ్చరిక. భారతదేశ సరిహద్దు అవతలుండి భారతదేశానికి ముప్పు చేయాలి అని ఆలోచించే దేశాలకి ఇది ఒక హెచ్చరిక లాంటిది. ఈ రోజు నేను చెప్పబోయే వార్త కేవలం ఒక వార్త కాదు, ఇది మన భారతదేశం యొక్క సురక్ష, భారతీయ దిక్సూచి మరియు మన అస్తిత్వం యొక్క అతిపెద్ద విషయం ఇది. ఫ్రెండ్స్, ఒకసారి కళ్ళు మూసుకొని మన భారతదేశం యొక్క మ్యాప్ను ఊహించండి. దాంట్లో చిన్నగా సన్నగా ఒక ప్రదేశం ఉంటుంది. దాన్ని మనం చికెన్ నెక్ అంటాం. అవును, నేను మాట్లాడుతుంది సిలిగురి కారిడార్ గురించి. అది కేవలం 22 కిలోమీటర్ ఉంటుంది, కానీ దాదాపు 8 రాజ్యాలు పట్టుకుని ఉంటుంది. దశాబ్దాల నుంచి శత్రువుల చూపు దీనిపైనే ఉంది. అది చైనా, పాకిస్తాన్ వంటి దేశాలైనా వీటి గమ్యం ఒక్కటే, చికెన్ నేక్ గొంతు నొక్కడం మరియు మన నార్త్ ఈస్ట్ రాజ్యాల్లో వాటిలో కలుపుకోవడం. కానీ ఈరోజు నేను చెప్పబోయే విషయం మీరు వింటే మీ తల 56 ఇంచులు కాదు, 100 ఇంచులకి పెరుగుతుంది. భారత్ ఒక లా కవచాన్ని నిర్మించుకుంది మరియు ఎలాంటి ఐరన్ కారిడార్ని తయారు చేసిందంటే అది బీజింగ్ నుంచి ఇస్లామాబాద్ వరకు తుఫాన్ సృష్టించింది. పంతటి ఫైటర్ జట్ల గర్జన, మూడు కొత్తగా నిర్మించిన మిలిటరీ బేస్ నిర్మించి మరింతగా గట్టిగా భద్రతను ఏర్పాటు చేసింది. ఇది భారతీయ కూటనీతి. అయితే అసలు ఏం జరుగుతుంది సిలిగురి కారిడార్ వద్ద? ఎందుకని భారతీయ సైన్యం మూడు రేట్లు అక్కడ భద్రతను ఏర్పాటు చేసింది? అదేవిధంగా బంగ్లాదేశ్ సరిహద్దు దగ్గర ఏం జరుగుతుంది? దానివల్ల ఢిల్లీలో ప్రకంపలు వస్తున్నాయి. ఇవన్నీ ఒక అతిపెద్ద యుద్ధం వైపు వెళ్తున్నాయి. వీటి మధ్య చైనా ఎలాంటి ఆట ఆడుతుంది? ఈ రెండు దేశాలకు సమాధానం ఇవ్వడానికి భారతీయ సింహం సరిహద్దు దగ్గర ఎదురు చూస్తున్నాడు. ఈరోజు ఈ వీడియోలో వీటి అన్నిటి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. వీటిని మీరు టీవీ ఛానల్స్లో చూసి ఉండకపోవచ్చు. ఇది భారతీయ కొత్త సురక్ష విధానం. ఇది నవభారతం. శత్రువు ఇంట్లో దూరి చంపుతుంది, అదేవిధంగా సరిహద్దును కూడా కాపాడుతుంది. అయితే పదండి చూద్దాం భారతీయ సైన్యం చికెన్ నెక్ను ఏ విధంగా డ్రాగన్ నెక్కి ఉరివేసిందో. అసలు విషయం ఏంటి మొత్తం ఈ వీడియోలో చెప్తాం. మీరు ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కానీ మిత్రులారా, మీరు కూడా భారతీయ సైన్యం యొక్క గొప్పతనం గురించి గర్వపడుతున్నారా? భద్రత విషయంలో ఎలాంటి చొరబాటు జరగకూడదు అని మీరు కూడా అనుకుంటున్నారా? అయితే వెంటనే వీడియోని లైక్ చేయండి మరియు జై హింద్, జై జవాన్, జై కిసాన్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే ఒక్క లైక్ మన భారతీయ సైన్యానికి ఎంతో బలాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ చేయడానికి మాకు ఎంతో ప్రోత్సాహం దొరుకుతుంది. అదేవిధంగా ఇప్పటివరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని దేశంలోని ఏ ప్రాంతంలో నుంచి చూస్తున్నారు కింద కామెంట్ చేయండి. మిత్రులారా, ఒక్కసారి ఆ స్థితి గురించి ఊహించండి. కేవలం 22 కిలోమీటర్లు ఒకవైపు నేపాల్, మరోవైపు బంగ్లాదేశ్, ఇంకోవైపు చైనా. సిలిగురి కారిడార్ ఎలాంటి గొంతు అంటే దాన్ని నన్నొక్కితే మన ముఖ్యమైన రాజ్యాలు అరుణాచల్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, త్రిపుర మరియు సిక్కిం వంటి రాష్ట్రాలు వేరు కావచ్చు. ఈ భయం, ఈ ఆకాంక్ష మన భద్రతా అధికారులకు ఎప్పుడు కూడా ఒక టెన్షన్ని తెచ్చిపెడుతూ ఉంది.
962 తర్వాత చైనా యొక్క చెడుచూపు దీనిపైనుంది. కానీ ఈ భయం ఇప్పుడు చారిత్రకంగా మారబోతుంది. తాజా వార్త ప్రకారం భారత్ ఇప్పుడు ఒక అతిపెద్ద అడుగు వేయబోతుంది. భారత సైన్యం బంగ్లాదేశ్ బార్డర్ దగ్గర సిరిగిరి కారిడార్ ని అభేదమైన భద్రత కలిగించడానికి మూడు కొత్త మిలిటరీ బేస్లు, అంటే మూడు పెద్ద ఆర్మీలో బేస్లు నిర్మించింది. ఇవి చిన్న చెక్ పోస్టులు కావు ఫ్రెండ్స్, ఇవి పూర్తిగా యుద్ధానికి సిద్ధమైన కేంద్రాలు. వీరి పేర్లు ఒకసారి గుర్తుంచుకోండి. దుబారి, ఇది అస్సాంలో ఉంది. కిషన్గంజ్, ఇది బీహార్లో ఉంది. మరియు చోప్టా, ఇది ఉత్తర బంగాల్లో ఉంది. ఈ మూడు ప్రదేశాలను ఎందుకు ఎంచుకున్నారో మీరు ఆలోచించుండొచ్చు.
వీటి వెనుక ఉన్న రణనీతి చాలా అభేదమైనది. ధోబరి, కిసాన్ గంజ్ మరియు చోప్డా ఈ మూడు ప్రదేశాలను కలిపి అక్కడ ఒక త్రికోణ రక్షణ కవచం ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ ఒక బార్డర్ని కట్టారు. ఈ ట్రయాంగిల్ శత్రువులకి మరణంగా మారబోతుంది. దీంట్లో దూరడానికి కూడా కలలో కూడా ఆలోచించలేరు. ప్రభుత్వం మరియు సైన్యం దీన్ని కేవలం ఒక బేస్ల మాత్రమే కాదు, దీన్ని ఒక మల్టీ లేయర్ సెక్యూరిటీ సిస్టమ్గా చెప్పుకుంటుంది. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది అంటే భద్రత కోసం కేవలం ఒక్క లేయర్ మాత్రమే కాదు, ఇంకా ఎన్నో బేస్లు నిర్మించబడుతున్నాయి. శత్రువు ఒక భద్రత లేయర్ నువ్వు దాటితే మరొక లేయర్ ముందు ఉంటుంది. రెండోది దాటిన మూడవ లేయర్లో వాళ్ల ప్రాణాలు పోతాయి. ఈ కొత్త మిలిటరీ బేస్లు ఏ విధంగా ఉన్నాయి అంటే ఇవి సామాన్యమైన మిలిటరీ బేస్లు కావు. ఇక్కడ రాపిడ్ డిప్లాయ్మెంట్ ఫోర్స్ ని ఉంచడం జరిగింది. రాపిడ్ డిప్లాయ్మెంట్ ఫోర్స్ అంటే ఆ సైన్యం కనురెప్ప మూయగానే, అవును ఫ్రెండ్స్, కొన్ని క్షణాల్లోనే ఏదైనా అద్భుత వస్తే వీళ్లు యాక్షన్ తీసుకుంటారు. చాలా వేగంగా ఉంటారు. దీంతోపాటు అక్కడ పారా కమాండోస్ కూడా దిగారనే సమాచారం ఉంది. ఈ పారా కమాండో సైన్యం ఆకాశంలో నుంచి దిగి నీటి నుంచి వేగంగా ఈత కొడుతూ లేదా అడవి నుంచి కూడా రాగలరు. కేవలం జవాన్లను మాత్రమే కాదు, అంతర్జాలాన్ని కూడా చాలా క్లిష్టంగా వాడుతున్నారు. శత్రువుల సమాచారాన్ని దొంగిలించడానికి ఇంటెలిజెన్స్ యూనిట్ కూడా అక్కడ చేరింది. వీళ్లు అక్కడ 24 గంటలు శత్రువుల జాడను గమనిస్తూ ఉంటారు. అత్యాధునిక రాడార్ సిస్టమ్ కూడా అక్కడ వేయడం జరిగింది. శత్రువుల మిస్సైళ్లను ఇవి చాలా త్వరగా గమనిస్తాయి. దీనికంటే అతిపెద్ద విషయం ఏమిటంటే అక్కడ బ్రహ్మోస్ లాంటి మిషన్ లాంచర్ని కూడా తయారు చేస్తున్నారు. బ్రహ్మోస్ దీని పేరు వినగానే మన శత్రువుల గుండెల్లో భయం పుడతాయి. ఈ మొత్తం ప్రక్రియని మన డిఫెన్స్ సిస్టమ్ ఒక ఐరన్ కారిడార్ లాగా చూస్తున్నారు. అంటే చికెన్ నెక్ ఇప్పుడు ఒక సున్నితమైన ప్రదేశం కాదు, అది ఇప్పుడు ఒక ఐరన్లా మారింది. దీన్ని ముట్టుకుంటే ముట్టుకున్న వాళ్లు గాల్లో కలిసిపోతారు. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఆ వీడియోస్ ప్రకారం భారత ప్రభుత్వం చికెన్ నెక్ దగ్గర దాదాపు 75 ఫైటర్ జెట్లను మోహరించింది అని ఉంది. మిత్రులారా, 75 ఫైటర్ జెట్స్ ఇవి మామూలు సంఖ్య కాదు.
ఒక చిన్న దేశం యొక్క వాయు సైన్యం అంతటిది. ఆ వార్తల ప్రకారం ఇందులో సుఖోయ్ 30, ఎంకేల్ రాల్ మరియు జాగ్వార్ వంటి ఘాతకమైన విమానాలు కూడా ఉన్నాయి. వీటిని ఫార్వర్డ్ ఎయిర్ బేస్ మరియు అడ్వాన్స్ ల్యాండింగ్ గ్రౌండ్స్ దగ్గర షిఫ్ట్ చేశారు అని ఆ వార్తలలో ఉంది. అయితే ఇప్పుడు మనం కొంత సమయం ఆగి ఇది ఎంతవరకు నిజమో ఒక్కసారి ఆలోచించాలి. 75 యుద్ధ విమానాలు నిజంగా అక్కడ ఉన్నాయా? భారతీయ వాయు సైన్యం అధికారికంగా ఈ యుద్ధ విమానాల గురించి 75 విమానాలు ఉన్నాయని ఎప్పుడు కూడా అధికారికంగా ప్రకటించలేదు. మరియు భద్రతా దళం ఎప్పుడు కూడా వీటి సంఖ్యను ఖచ్చితంగా చెప్పదు. ఇది యుద్ధ నీతి విధానంలో చాలా గోప్యతను పాటిస్తుంది. కానీ కనిపిస్తున్న సంకేతాలు దీన్ని నిజంగా భావించే విధంగా చేస్తుంది. రీసెంట్గా నార్త్ ఈస్ట్లో జరిగిన ఎయిర్ షోలో హై ఇంటెన్సిటీ ఎక్సైజ్ అంటే యుద్ధ అభ్యాసం అక్కడ చూడడానికి లభించింది. రాత్రంతా అక్కడ జరిగిన ఎయిర్ బేస్ గతి విధానాలు అన్నీ ఏం సూచిస్తున్నాయి అంటే ఈస్టర్ థియేటర్లో భారత్ తన శక్తిని చాలా బాగా పెంచుకుంది. దీనర్థం ఏమిటి? దీని అర్థం ఏమిటంటే భారత్ ఇప్పుడు ఎటువంటి టూ ఫ్రంట్ వార్ అంటే చైనా మరియు పాకిస్తాన్ లేదా చైనా మరేదైనా దేశంతో కలిసి దాడి చేసిన వాటిని ఎదుర్కొనే పరిస్థితిని పూర్తిగా రెడీ చేశారు. దీన్ని లింక్ ఫ్రంట్ సీనియర్ అంటారు. దీని అర్థం ఒకేసారి వేరే వేరే ప్రదేశాల్లో దాడి జరిగి ప్రమాదముంటే ఆ పరిస్థితిని అంటారు. ఒకవేళ సిలిగురి కారిడార్ పైన ఏదైనా దాడి జరిగితే ఈ ఫైటర్ జెట్స్ కొన్ని క్షణాల్లోనే శత్రుదేశంపై వేగంగా దాడి చేస్తాయి. రాఫెల్ గర్జన ఆకాశంలో వినిపిస్తూ ఉంటే అది కేవలం శబ్దం మాత్రమే కాదు, ఇది నవభారతం గర్జన. ఇది 1962 భారతదేశపు కాదు, ఇది నవభారతం రక్షణ కోసం ఆకాశాన్ని కూడా చీల్చగలదు. భారత్ ప్రతిదానికి కూడా సిద్ధంగా ఉంది. అయితే దీనిపై మీ అభిప్రాయం ఏమిటి కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.